కాలం మారింది, ఇప్పుడంతా కూడా రివర్స్ ట్రెండ్ నడుస్తోంది. గురువు అంటే దేవుడితో సమానం. కానీ విశాఖ సమతా కాలేజీలో ఇద్దరు మహిళా లెక్చరర్ల కామోద్రేకానికి, కామ పిచ్చికి, లైంగిక వేధింపులకు సాయి తేజ అనే డిగ్రీ విద్యార్థి చనిపోయాడు. ఒకరు కాదు, ఏకంగా ఇద్దరు లెక్చరర్లు సాయి తేజను టార్గెట్ చేశారు. ఎందుకంటే వారి కళ్లకు అతను అందంగా కనిపించాడు, పైగా బాగా చదువుకుంటాడు, నమ్మకంగా ఉంటాడు. అతనితో ఎంజాయ్ చేస్తే తమ అక్రమ బంధం కూడా రహస్యంగా ఉంటుందని నమ్మేశారు. వేరే యువకులైతే తమనే ఆడుకుంటారని సాయి తేజనే టార్గెట్ చేశారు. కానీ వాళ్లతో అక్రమ బంధాన్ని తప్పుగా భావించాడు సాయి తేజ. తన పెంపకం అలాంటిది, తనకు చదువు తప్ప మరొకటి తెలీదు. అదే అతని స్థానంలో మరో ఆకతాయిలు ఎవరైనా ఉండుంటే వారితోనే ఆడుకునేవారేమో. తనకు ఇష్టం లేని పని చేయాలని వేధించడం మొదలు పెట్టారు. సాయి తేజ తమ దారికి రావడం లేదు, తమ కోరిక తీర్చడం లేదని సాయి తేజను టార్గెట్ చేశారు. చివరకు తన స్నేహితులకు చెప్పుకుని బాధపడ్డాడు. ఇలా చండాలంగా రమ్మంటున్నారు, కోరిక తీర్చమంటున్నారు, ఇదేం పద్ధతి అని చెప్పుకున్నాడు. కానీ ఫ్రెండ్ పట్టించుకోవద్దని చెప్పాడు. అయితే వారి వేధింపులు ఇంకా ఎక్కువైపోయాయి. నా సంగతి ఏం ఆలోచించావు? నా కోరిక తీరుస్తావా? నా గురించి ఎప్పుడైనా ఆలోచించావా? నా గురించి ఏం ఆలోచిస్తున్నావు అసలు? నేను గుర్తుకు రావడం లేదా అంటూ మెసేజ్లు మొదలు పెట్టారు. దీంతో ఆ లెక్చరర్ల భయంతో కాలేజీకి కూడా వెళ్లడం మానేశాడు సాయి తేజ. కాలేజీకి ఎందుకు వెళ్ళటం లేదని ఇంట్లో వాళ్ళు అడిగారు. దీంతో తన తమ్ముడికి తల్లిదండ్రులకు జరిగిన విషయం చెప్పాడు. తన్ని ఓ లెక్చరర్ వేధిస్తోంది, ఆమెతో గడపాలని కోరుతోంది. మరో లెక్చరర్ మెసేజ్లు ఫోన్లు చేస్తోంది, తన గురించి ఏం ఆలోచించామంటూ తన గదికి రమ్మంటోందని చెప్పుకుని బాధపడ్డాడు. ఆ మాటలు విని ఒక్కసారిగా షాక్ అయ్యారు. చివరకు ఫైనల్ ఎగ్జామ్స్ కి వెళ్ళొచ్చులే అని కొడుకుకి చెప్పడంతో సరేనన్నాడు. అయితే ఒక లెక్చరర్ ఏకంగా సాయి తేజకు ఫోన్ చేసి వాళ్ళ కుటుంబ సభ్యులతో కూడా పరిచయం పెంచుకుంది. మీ అబ్బాయి బాగా చదువుతాడు, తన పని తాను చేసుకుంటాడు, చాలా అందంగా కూడా ఉంటాడు, మీరు చెప్పినట్లే వింటాడు. మీరు ఇంత బాగా ఎలా పెంచుతున్నారు? మా పిల్లలు అస్సలు నా మాట వినరు, మీ సాయి చాలా మంచివాడని మాట్లాడేది. అయితే సాయితో మాట్లాడుతుంటే అనుమానం రాకుండా ఉండాలని ఇలా చేసింది. కానీ మెసేజ్లతో వెంటాడారు, సూటిపోటి మాటలతో వేటాడారు. ఎలాగైనా సరే సాయి తేజను దారిలోకి తెచ్చుకోవాలనుకున్నారు. అతని ద్వారా శారీరక కోరికలు తీర్చుకోవాలనుకున్నారు. తమలోని వేడిని తగ్గించుకోవాలి, ఇందుకు అమాయకుడైన సాయి తేజ కరెక్ట్ అనుకున్నారు. ఇక ఓ లేడీ లెక్చరర్ అయితే శివాజీ పార్కుకు వస్తావా, అక్కడ ఏకాంతంగా మాట్లాడుకుందామంటే మరో లెక్చరర్ మా ఇంట్లో ఎవరూ లేరు, మా ఇంటికి వస్తావా అని వేధించింది. నాకు గుడ్ మార్నింగ్ కూడా చెప్పవా, గుడ్ నైట్ అయినా చెప్పొచ్చు కదా అంటూ ఇంటికి పిలిచేవారు. కానీ సాయి వెళ్ళలేదు. అయినా సరే మెసేజ్లు ఆపేవారు కాదు. నీ మీద నాకు జాలేస్తుంది తెలుసా, నేను మారను, ఇలానే ఉంటాననిపిస్తుంది, నేను చనిపోయినప్పుడైనా వస్తావా అనేంత వరకు బ్లాక్ మెయిల్ వరకు వెళ్లారు ఓ లెక్చరర్. అంటే నువ్వు నా కోరిక తీర్చుకుంటే నేను చస్తానన్న రేంజ్ లో బ్లాక్ మెయిల్ చేశారు. అయినా సరే సాయి దారి తప్పలేదు. ఏంటి మేడం ఈ మాటలు అన్నాడు. తాను నమ్మిన నైతిక విలువలకు కట్టుబడ్డాడు.
తన కుటుంబంలోని గొప్ప విలువలకు ఇది నిదర్శనం. కానీ బుద్ధులు చెప్పాల్సిన లెక్చరర్లు బుద్ధి తప్పారు. చండాలంగా తన శిష్యుడిని తమతో బెడ్డెక్కాలన్నారు. ఇలా ఒకటా రెండా చాలా సార్లు ఒకరు కాకపోతే మరొకరు లైంగికంగా వేధించారు. వారి దాటికి కాలేజీకి వెళ్ళడం మానేశాడు సాయితేజ. చదువుకున్న మూర్ఖులైన ఆ లెక్చరర్లకు కనీసం నైతిక విలువలు లేవు. గురువును దేవుడితో కొలిచే సమాజం ఇది. కానీ ఇంట్లోని సమస్యలతో ఒంట్లోని కోరికల కోసం చండాలానికి తెగబడ్డారు. అయితే తమ దారికి రావడం లేదని ఇక సాయితేజ చదువును టార్గెట్ చేశారు. సాయితేజ రికార్డ్ పై తనను లైంగికంగా వేధించే ఓ లెక్చరర్ సైన్ చేయలేదు. సబ్మిట్ చేసినా కూడా పట్టించుకోలేదు. సాయితేజను తన దగ్గరకు వచ్చేలా చేసింది. తన రికార్డ్ సైన్ చేసేవ్వమంటే కరెక్షన్స్ ఉన్నాయని చెప్పింది. మళ్లీ మరుసటి రోజు వెళ్ళాడు. అప్పుడు కూడా ఆమె తన చుట్టూ తిప్పుకోవాలని సంతకం చేయలేదు. కరెక్షన్స్ చేస్తున్నానంటూ అతనితో మళ్లీ తన వాంఛన బయటపెట్టింది. అలా రికార్డు కోసం తిప్పుకుంది. ఆ తర్వాత కరెక్షన్స్ చేసి ఇచ్చింది. వాటిని సరిచేసి మళ్లీ సబ్మిట్ చేశాడు. అయినా ఆ లెక్చరర్ రికార్డ్ తీసుకోలేదు. ఎందుకంటే ఆమెకు కావాల్సింది వేరే. ఇక సంతకం పెడితే సాయి దొరకడు. అందుకే సంతకం పేరుతో శృంగారం కోరికను తీర్చుకోవాలనుకుంది. చివరకు అతన్ని ఒప్పుకునేలా చేయాలనుకుంది. ఎలాగైనా సరే అతనితో గడపాలనుకుని రికార్డును రిజెక్ట్ చేసింది. తన స్నేహితులు సహా క్లాస్ మొత్తం రికార్డును ఓకే చేసిన ఆ లెక్చరర్ అదేదో పెద్ద రీసెర్చ్ థీసిస్ రేంజ్ లో బిల్డప్ ఇచ్చింది, తిరస్కరించింది. దీంతో మనస్తాపానికి గురయ్యాడు. కరెక్షన్లు చేశానంటూ వెంట తిరిగాడు. మళ్లీ ఏదో ఒకటి చెప్పేది. చివరి రోజు దగ్గర పడుతోంది. దీంతో ఇక లాభం లేదని తన తల్లిదండ్రులకు చెప్పి బాధపడ్డాడు. మేం వచ్చి కాలేజీలో మాట్లాడతామని చెప్పారు. అలానే మాట్లాడదామని తల్లిదండ్రులు కాలేజీకి వెళ్లారు. కానీ ఆ అధ్యాపకురాలకి విషయం తెలిసి చాలా తెలివిగా సాయంత్రం వరకు కాలేజీకి రాలేదు. దీంతో మరుసటి రోజు అంటే అక్టోబర్ ముప్పై ఒకటిన వెళ్లాలని భావించారు. ఆ తర్వాత రోజు కాలేజీకి వెళ్లేందుకు సాయి రెడీ అయ్యాడు. అయితే సాయి తేజ్కు మొత్తం అర్థమైంది. ఆ లెక్చరర్తో గడపందే సంతకం పెట్టదనుకున్నాడు. కానీ అతనికి అది ఇష్టం లేదు. ఆ చండాల పని తాను చేయలేననుకున్నాడు. మరోవైపు మీరు కాలేజీకి వెళ్ళండి తల్లిదండ్రులకు చెప్పాడు. నాకు చిన్న పని ఉంది, నేను మీరు వెళ్లేలోపు వస్తానన్నాడు. సరేనని సాయి తల్లిదండ్రులు కాలేజీకి వెళ్లారు. కానీ సాయి తేజ్ అనాలోచిత నిర్ణయం తీసుకున్నాడు. ఈ విషయాన్ని కాలేజీ యాజమాన్యం దృష్టికి తీసుకెళ్తే సరిపోయేది, లేదంటే పోలీసుల సాయం కోరినా బాగుండేది. ఎందుకంటే తన దగ్గర ఆధారాలు ఉన్నాయి కాబట్టి. కానీ ఏది జరిగినా తననే తప్పుగా చూస్తారని భయపడ్డాడేమో. ఇసుక తోటలోని ఇంటికెళ్లి ఫ్యాన్ కు ఉరేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. మరోవైపు కాలేజీలో తల్లిదండ్రులు ఎదురు చూస్తూ ఉన్నారు. ఫోన్ చేస్తే తీయడం లేదు. దీంతో అనుమానం వచ్చి చూడగా చేతికందొచ్చిన తెలివైన కొడుకు ఫ్యాన్ కు వేలాడుతూ కనిపించడంతో వారి గుండె బద్దలైంది. వెంటనే మెడికవర్ ఆసుపత్రికి తీసుకెళ్లినా కూడా చనిపోయాడని డాక్టర్లు చెప్పారు. ఎంవీపీ పోలీసులు కేసు నమోదు చేసుకుని పోస్ట్ మార్టం చేయించారు. మహిళా లెక్చరర్లు ఏడాదికి పైగా సాయి తేజను వెంటాడుతున్నారని తల్లిదండ్రులు స్నేహితులు చెప్పడంతో అంతా షాక్ అయ్యారు. మహిళా లెక్చరర్లకు ఏం పోయే కాలం అనుకున్నారు. వారి శృంగార కోరికలకు బలైపోయాడన్న వార్త తెలిసి విద్యార్థి సంఘాలు, స్నేహితులు ఆందోళనకు దిగారు. న్యాయం చేసే వరకు పోస్ట్ మార్టం చేయొద్దన్నారు. ఆ ఇద్దరు లెక్చరర్లను అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. ఇదే సమయంలో మీడియాతో మాట్లాడిన సాయి తల్లి తన కొడుకు చావుకు ఆ లెక్చరర్లే కారణమని చెప్పారు. ఓ లెక్చరర్ భర్తకు ఆరోగ్యం సరిగా లేదు, అందుకే సాయిని వచ్చి కోరిక తీర్చమని కోరిందని సంచలన కామెంట్స్ చేసింది. దీంతో పోలీసులు వారికి సర్ది చెప్పారు. విద్యార్థి సంఘం నాయకులు వాట్సాప్ మెసేజ్లను ప్రింట్ తీసి పోలీసులకు అందించారు. కాల్ డేటా కూడా ఇచ్చారు. ఏ సమయంలో ఏ లేడీ లెక్చరర్ ఫోన్ చేసింది, ఏం మాట్లాడిందనే విషయంపై ఆధారాలు ఇచ్చారు. ఇదే స్థితిలో మగ లెక్చరర్ ఉంటే అరెస్ట్ చేసి జైలుకు పంపేవారు. లేడీ లెక్చరర్లు అయితే మాత్రం లైంగిక వేధింపులు కావా అంటూ విద్యార్థి సంఘాల నాయకులు నిలదీస్తున్నారు. పోలీసులు కాల్ డేటా ఆధారంగా విచారణ మొదలు పెట్టారు. వాట్సాప్ మెసేజ్లు, స్నేహితుల నుంచి వివరాలు సేకరిస్తున్నారు. అయితే ఇద్దరిని పోలీసులు స్టేషన్ కి పిలిచి విచారణ మొదలు పెట్టారు. అయితే ఒకరు మాత్రం తాను లైంగికంగా వేధించలేదు, నాకు కూడా పిల్లలున్నారు, సాయి నా కొడుకు లాంటి వాడు, నాకు అలాంటి ఉద్దేశం లేదు, నేను వాళ్ళ ఇంట్లో వారితో కూడా మాట్లాడతానని చెప్పింది. మరో లెక్చరర్ కూడా తనపై లేనిపోని ఆరోపణలు చేస్తున్నారు, కేవలం అతన్ని దారిలో పెట్టాలి, కాలేజీకి రావడం లేదని కాస్త కఠినంగా వ్యవహరించాం, అంతే తప్ప రికార్డు గురించి తామేమీ లైంగిక కోరికల కోసం చేయలేదని చెప్పారు. ఇద్దరు లెక్చరర్లు తమ తప్పేమీ లేదన్నారు. మరి పోలీసులు అయితే విచారణ చేస్తున్నారు. మరికొద్ది రోజుల్లో ఈ మిస్టరీని ఛేదించనున్నారు. మరి సాయి తేజ విషయంలో ఏం జరిగింది? లెక్చరర్లది తప్ప? సరే, తప్పు చేశారనుకుందాం. మరి సాయి తేజ చనిపోయి ఎందుకు తప్పు చేయాలి? అతను చేసింది కరెక్టేనా? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
వాళ్ళ పర్సనల్ వాట్సాప్ చాట్లకి నాకు ఏం సంబంధం అని అంటున్నారు కదా మీరు. ఇక్కడ ఎంప్లాయే కదా మేడం, లెక్చరర్. ఇది బయట ఎక్కడో వర్క్ స్పేస్ లో జరిగితే వేరే, ఇది ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్. ఒక స్టూడెంట్ కి ఒక లెక్చరర్ కి మధ్య ఉండే సంబంధం.
డిగ్రీ కాలేజ్లో ఫైనల్ ఇయర్ చదువుతున్న సాయి తేజ మహిళా లెక్చరర్లు వేధించారంటూ కూడా ఆత్మహత్య చేసుకున్నారంటూ కూడా ఏవైతే ఆరోపణలు ఉన్నాయో అవి కీలకంగా కీలకంగా మారాయి.
ఎవరు మాట్లాడతారు? ఇక్కడ ఆరెంజ్ కలర్ ట్రైనింగ్ చేసిన ఒక అబ్బాయి ఉంటే అబ్బాయి మాట్లాడు. పిలిపించవా?
వేసవచ్చా? వేసవచ్చా? స్టూడెంట్స్ కూడా పెద్ద ఎత్తున ఇక్కడ ప్రధాన కారణం టీచర్ కాబట్టి.
ఒక్కసారి స్టూడెంట్ అబ్బాయి మోహిత్ మోహిత్ ఒక విషయం సార్, మోహిత్ మోహిత్ ఇప్పుడు ఒక స్టూడెంట్ ఈరోజు సార్ సివియర్ చిన్న ఒకటి మెంటల్లీ, రెండోది సెక్షువల్లీ.
కాలేజ్లో ఏం జరుగుతుందని అబ్జర్వ్ చేశారా?
సెక్షువల్లీ అబ్బాయిని అరెస్ట్ చేయడం వల్ల అబ్బాయి సూసైడ్ చేసుకొని.
దేనికి మీరు ప్రొడక్ట్ చేస్తున్నారంట?
బాబు ఎన్టీవీ నువ్వు సీనియర్, మా గురువు అని మాకు తెలుసు.
అన్న రెడీ అన్నా, అన్న రెడీ అన్నా.
ఇక్కడ బుల్లెట్ లాంటి దూసుకెళ్ళిపోతే తెలుసు.
ఆన్ అయిందన్న.
ఇప్పుడు అక్కడ టీవీ నైన్ వాళ్ళతో మాట్లాడుతున్నాడు కుర్రోడు, ఆయన చూడండి, ఆడే మాట్లాడతాడు, వెళ్ళండి.
మా లెగమ్మా తల్లి.
క్లాస్మేట్, ఆ క్లాస్మేట్ కదా ఈ అబ్బాయి. ఇప్పుడు ఏం జరిగింది అనేది ఈ అబ్బాయి వీళ్ళతో చెప్పారు కదా.
చూస్తున్నటువంటి.